కాళేశ్వరం ఒక గొప్ప పుణ్యక్షేత్రం. ఎందుకంటే ఇది స్వయంగా ముక్తీశ్వరుడు వెలిసినటువంటి ఒక ప్రాంతం. దీనికి ఇంకొక ప్రాధాన్యత ఏంటంటే ఇది ఒక త్రివేణి సంగమం. గోదావరి జీవనది ఈ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవహిస్తున్నటువంటి ఈ నదిలో ప్రాణహిత, మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి ప్రాణహిత ఇక్కడ కలుస్తుంది. సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. ఈ మూడు నదులు కలిసి మనకు మేడిగడ్డ వైపు, అటు నుండి రాజమండ్రి, అక్కడ నుండి సముద్రంలో కలిసే వైపు ప్రయాణం చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రాణహిత కలిసింది కాబట్టి ఇక్కడ నీటి లభ్యత ఎక్కువ ఉంటుంది. సుమారుగా 281 టీఎంసీల నీటి లభ్యత ఉంటుంది అని చెప్పి సిడబ్ల్యూసి తేల్చింది. కాంగ్రెస్ వాళ్ళు చెప్పేటువంటి తుమ్మిడిహట్టి దగ్గర కేవలము 80 టీఎంసీల నీటి లభ్యత మాత్రమే ఉందని చెప్పి అదే సిడబ్ల్యూసి చెప్పింది. దీని అనంతరము కేసీఆర్ గారు ఒక ప్రాజెక్టు కడితే ఆ ప్రాజెక్టు ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి సగం ప్రాంతమైన పారాలి అంటే నీటి లభ్యత ఎక్కువ ఉండాలి. నీటి లభ్యత ఎక్కువ ఉండాలంటే అది ఈ ప్రాణహిత కలిసిన తర్వాత ఇక్కడ మాత్రమే అది సాధ్యమని చెప్పి వారు భావించి ఇక్కడ కాళేశ్వరంకు రూపకల్పన చేసిండు. ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేయడమే కాదు, ముక్కోటి తెలంగాణ వాసులు ముక్తీశ్వరుడుగా కొలిచేటువంటి ఆ శివుడి చెంతన ఉన్నటువంటి ఈ త్రివేణి సంగమం దగ్గర కట్టేటువంటి ప్రాజెక్టుకు కాళేశ్వరంని ఎంతో గొప్పగా వారు పేరు పెట్టడం జరిగింది. ఆ కాళేశ్వరం ఈరోజు మన తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రాంతానికి ఒక వరప్రదాయనిగా, వాస్తవంగా చెప్పాలంటే ఒక ప్రాణప్రదాయనిగా మారింది.